కొద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఆర్డీవో కార్యాలయం ఎదుట కూచనపల్లి గ్రామస్తులు ధర్నా చేపట్టారు తమ గ్రామం నుండి కాలువ నిర్మాణం చేపట్టవద్దంటూ ఆర్డీఓకు వినతి పత్రం అందించారు గ్రామ శివారులో ఇదివరకే కుంటలు గొలుసుకట్టు కాలువలు ఉన్నాయని ఇప్పుడు చేపట్టే గౌరవెల్లి కాలువ నిర్మాణం దేనికి ఉపయోగకరంగా ఉండదని గ్రామస్తులు తెలిపారు అంతేకాకుండా గ్రామంలోని ఇండ్ల మధ్య నుండి కాలువ వెళుతుందని కాలువ నిర్మాణాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు గ్రామంలో ఉన్న కుంటలను గొలుసుకట్టు కాలువలను పునరుద్ధరిస్తే సరిపోతుందన్నారు ఇప్పుడు నిర్మిస్తున్న కాలువతో ప్రభుత్వానికి రైతులకు ఎలాంటి ప్రయోజనం ఉండదన్నారు పంది ల <laughs crawl prejudice> <gameplay> కౌరవేళి ప్రాజెక్టు మా విలేజ్లో బి టూ కూర్చినపల్లి విలేజ్ లో ఆల్రెడీ పూర్వం కాలువలు ఉన్నాయి పులుసుకట్ కాలువలు అవి పునరుద్ధరణ చేయాలి ఈ కాలువ వచ్చేది మొత్తం అందరికి నష్టమే ఉన్నది ఎక్కువ దాదాపు ఇల్లులు ఇల్లు మధ్యలోకి వస్తుంది విలేజ్ అంటే ఊరు గ్రామాలకే మధ్యలకి వస్తుంది కాబట్టి ఇది వెంటనే నిర్మి చేయాలని కొన్ని కాలువలు కొత్త బంద్ చేయాలి మా కూచికి చెరువు మళ్ళీ ఈ పారకాలు బ్రహ్మాండంగా ఉన్నాయి ఆల్రెడీ పాత కాలువలు కూడా ఉన్నాయి కానీ ప్రభుత్వం అనవసరంగా ఈ యొక్క కాలువను రైతులకు ఇబ్బంది మరియు గవర్నమెంట్ కూడా ప్రభుత్వానికి కూడా ఉపయోగం లేకపోగా నష్టం జరుగుతుంది అధికారులు అవగాహన లేక ఈ యొక్క కాలువను అవ్వడానికి చేస్తున్నారు బలవంతం చేస్తున్నారు ఒక్కసారి ఇంజనీర్లు కానీ దీనికి సంబంధించిన వాళ్ళు ఒకసారి సర్వే చేసి ఈ యొక్క కాలువను మరొకసారి పరిశీలించి దీన్ని రద్దు చేయవలసిందిగా ఎటువంటి ఉపయోగం లేని కాలువను వెంటనే రద్దు చేయవలసిందిగా గౌరవపల్లి ప్రాజెక్ట్ సంబంధించిన వరద కాళ్ళ కోసం కూచలపల్లి పందిల్లా గ్రామంలో భూసేకరణ కాలువ కోసం చేపట్టడం జరిగింది అక్కడ ఉన్న రైతులు ఆ కాలువకు సంబంధించిన రైతులు మొత్తం వ్యతిరేకించడం జరుగుతుంది మాకు ఇప్పటికే పాత కాలు ఉన్నది దాన్ని పునరుద్ధరణ చేయాలి దాన్ని వాడుకోవాల్సిన అవసరం ఉన్నది కొత్త కాలువ కోసం భూసేకరణ చేయాల్సిన అవసరం అని చెప్పేసి ఈ రోజున ఆటో గారికి ముర జరిగింది వాళ్ళు కూడా మొత్తం రైతులందరూ ఏకతాటిగా వాళ్ళు మొత్తం వాళ్ళు వినతి పత్రం ఇవ్వడం జరిగింది ప్రాజెక్టుకు ఎవరు కూడా వ్యతిరేకం కాదు కానీ అక్కడ నష్టం జరిగింది అనవసరంగా డబ్బు వృధా అయితే పరిస్థితి ఉండదు కాబట్టి వెంటనే ఏదైతే భూసేకరణ కాలం కోసం చేసిన భూసేకరణ వెంటనే నిలుపుదలం చేయాలని చెప్పేసి రైతులు డిమాండ్ చేయడం జరుగుతుంది గతంలో కూడా ఇరిగేషన్ అధికారులు కావాలని చెప్పేసి అక్కడ వరద కాలువ కోసం అక్కడ చేసి సర్వే చేసినట్టు కనబడుతుంది పాత కాలంలో ఎందుకు వాడుకోలేదు చాలా కాలంలో ఉస్మాబాద్ ప్రాంతంలో ఉన్నాయి ఆ పాత కాలంలో వదిలిపెట్టేసి కొత్త కాలంలో కోసం భూసేకరణండి ఆనాడి డబ్బు అంతా వృధా కాలేదని అడుగుతున్నాం బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఇవాళ కొత్త కాలం కోసం నిర్మాణం చేస్తే కోట్ల రూపాయలు ఇలా వృధా అయ్యే పరిస్థితున్నది ఇలా ఏమంటే ప్రాజెక్టులు వ్యతిరేకమని చెప్పడం జరిగింది ఇలా రైతులు స్పష్టంగా చెప్పడానికి కూర్చున్నపల్లి గ్రామం సంబంధించిన రైతులు అక్కడ కాలువ పనులు అవసరం లేదు కాలువ అవసరం లేదు మేము పేద రైతులము ఉన్నది రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్నాయి అక్కడ పార్కం కూడా పెద్ద పార్కం పడే ప్రస్తుతం లేదా కుంటలు ఎక్కువ ఉన్నాయి చెరువు సంబంధించి ఉన్నది ఆ కాలువ పాత ఇళ్లమ చెరువు కింద కాలువ ద్వారానే దాదాపు ఒక ఐదు వందల ఐదు వందల వెయ్యి ఎకరాల సంబంధించిన మా వరదకాలం మాకు నీళ్ళు వారే పడుతున్నది ఎలా ఈ కాలం ద్వారా మాకు ఉపయోగం ఏందని రైతులు అడగడం జరిగింది అందుకోసం ఈ ప్రభుత్వం ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది తప్పకుండా ఇరిగేషన్ అధికారులు స్పష్టంగా అధికారులు సర్వే చేసి మళ్ళీ ప్రభుత్వాన్ని నివేదించాల్సిన అవసరం అది ఎలా ఏమంటే ప్రభుత్వం ప్రాజెక్టుల వ్యతిరేకం అని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది ప్రాజెక్టులకు ఎవరు కూడా వ్యతిరేకం కాదు కానీ అలా చేసే కష్ట నష్టాలకు అలా చేసే అవసరం లేని పనులకు వ్యతిరేకంగా మేము మేము భావిస్తాము అదే అదేవిధంగా ఇప్పటికైనా ఇప్పటికే ప్రభుత్వ అడవు గారు కూడా చెప్పడం జరిగింది మీ కాలువ మా భూసేకరణ కోసం అన్నీ పూర్తి అయిపోయింది మేము ఇక డబ్బులు ఇచ్చిన డబ్బులు ఎవరు కూడా అడగడం లేదు ఇలా డబ్బులు పెంచాలని అడగలేదు అవసరం లేని కాలువ అక్కడ భూసేకరణ అవసరం లేదు ఇలా అక్కడ ఉన్నదే రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉక్కకున్నది ఇళ్ళల్లో ఉన్నాయి ఇండ్ల మధ్య నుంచి కాలువ ఎట్లా పోతుంది అక్కడ అవసరం ఉన్న పాత పాత కాలువ పొలాల మధ్యన పోతుంది ఆ పాత కాలువ కోసం ఆలోచించాలని చెప్పేసి రైతులు చెప్పడం అంటే ప్రభుత్వం ఇప్పటికే ప్రిపేర్ అయ్యి బలవంతంగా తీసుకోవడం కోసం ప్రిపేర్ అయినట్టు కనబడుతుంది ప్రిపేర్ అయితే బాగుంటుందని చెప్పి ఎందుకోసమే రైతుల పక్ష రైతులు కూడా ఆ రైతులు చెప్పిన మాటలు కూడా ప్రభుత్వం చేయాలి చెప్పేసి సందర్భంగా కోవడం జరుగుతుంది అలా అందుకోసమే ఆటో గారు కూడా రిప్రజెంటేషన్ కూడా రైతుల పక్షాన కూడా ఇవ్వడం జరిగింది వారు కూడా మాట్లాడతామని ఆమె ఇవ్వడం జరిగింది ఇరిగేషన్ అధికారులు కూడా మళ్ళీ రీసర్వ్ చేసి రైతులకు ఏదైతే కావాల కోసం ఏ రకంగా ఉపయోగపడుతుంది ఇప్పటికే గౌరేలు ప్రాజెక్టులో నీళ్ళు ఉంటే ఇప్పటికే దా రెండు రెండు రెండున్నర మూడు కిలోమీటర్ల కన్నా ఎక్కువ ఉంటే పరిస్థితి లేదు నీళ్ళు ఆడ నీళ్ళు నింపితే మొత్తం నీళ్ళంతా గ్రౌండ్ వాటర్లో వచ్చే పరిస్థితి ఇలా నీళ్ళు నింపే పరిస్థితి లేదు అందుకోసమే అక్కడ నీళ్ళు నింపి ఏర్పాటు చేయాలి తర్వాత కాలువలు కూడా పాత కాలంలో ఎక్కడ ఉస్మాబాద్ లో కూడా ఉదాహరణ చెప్పడం జరుగుతుంది ఉస్మాబాద్ లో కూడా సబ్ స్టేషన్ దగ్గర పాత కాలు ఒక దాదాపు ఒక ఐదు కిలోమీటర్ ఆరు కిలోమీటర్ల చొప్పున ఉండడం జరిగింది అది కూడా వారిపోకుండా మళ్ళీ కొత్త సార్ అక్కడ కూడా రైతులందరూ వ్యతిరేకించి ఇలా కోర్టు వేస్తే తెచ్చుకోవడం జరిగింది అందుకోసం ప్రభుత్వం ఏదో అవసరం వచ్చే కాలువ ఉపయోగపడడం తప్ప డబ్బు ఖర్చు అనవసరమైన ప్రజల సొమ్ము ఖర్చు పెట్టే విధంగా ఉండదని చెప్పింది ఇలా ఏదో గర్వంగా పోయి మా పట్టుదలతో ఇలా రైతు దగ్గర భూములు గుర్చుకోవాలి కాలం ఇలా ఏదో చేయాలని ఆలోచన చేస్తే అది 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 రైతులకు నష్టం జరిగే విధంగా కాబట్టి ప్రభుత్వం ఆలోచించాలి స్థానిక మంత్రి గౌరవం మంత్రివర్గం కూడా జరుగుతుంది అవసరం అయితే మరొకసారి సమీక్ష పెట్టండి ఆ కాలు కుచ్చినపల్లి సంబంధించింది పంజలకు సంబంధించిన రైతుల కాలుకు సంబంధించిన అవసరమా కాదా పాతకాలం అవసరం ఉంటుంది అని చెప్పి స్పష్టంగా పలు విధాలు సమీక్ష చేస్తే బాగుంటుందని చెప్పేసి మంత్రి కూడా గారి కూడా కూడా జరుగుతుంది లేకుంటే రైతులు తప్పకుండా వ్యతిరేకిస్తారు ఆందోళన చేస్తానని చెప్పేసి ప్రభుత్వాన్ని చరిస్తున్నాం